సార్.
నమస్తే అండి రైతులందరికీ నమస్కారము. Welcome to రైతు సమాచార వేదిక. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనము ప్రస్తుతం మహబూబాబాద్ డిస్టిక్ అదేవిధంగా నాగారం అనే తండాలో ఉన్నాము. మనం రైతు వేసుకున్న సీడ్ వెరైటీ వచ్చేసి Elite సీడ్స్, Elite వారిది శాంతి త్రిబుల్ నైన్ అండి.
శాంతి త్రిపుల్
సో ఈ సీడ్ గురించి మనం రైతు మాటల్లో ఏ విధంగా సాగు చేశారు, యాజమాన్య పద్ధతులు ఏంటిది మనము రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. సో మనకు ఈ సంవత్సరం చాలామంది రైతులు కొన్ని మిస్టేక్స్ అయితే చేశారు. అది యాజమాన్య పద్ధతులు కావచ్చు, సీడ్ విషయంలో కావచ్చు. సో మనం రైతు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారని మనం రైతు మాటలో అయితే తెలుసుకుందాము. చెప్పండి బ్రదర్, మనము ఇది మొత్తం ఎంత బిట్టు? ఎకరంన్నర.
ఎకరన్నర.
ఎకరంన్నర. సో మీరు ఎకరంన్నరకి ఈ నేల వచ్చేసి ఏంటిదండి ఒకసారి చూపించండి.
దుబ్బ
ఇది
దుబ్బ ఇది
ఈ నేల వచ్చేసి దుబ్బ నేల అండి. మనకు నల్లరేగడి కాదు, ఎర్ర నేల కూడా కాదు, దుబ్బ నేలలో కూడా మనకు సీడ్ చాలా బాగా వచ్చింది. చూడండి,
దుబ్బ ఇది దుబ్బ
ఇప్పటికీ కూడా పూత కాత బాగుంది సీడ్. సరే, మన కింద కాయ సైజ్ ఎంత ఉందో పైన కూడా అంతే ఉంది. ఇప్పటికి కూడా మనకు ఫ్లవరింగ్ బాగుంది, పూత బాగుంది, గ్రోతింగ్ మీద చాలా నీట్గా ఉంది తోట. చూడండి, వచ్చిన పూత మొత్తం పింద అవుతుంది, అన్ని పిందలే చూడండి కొసకి. ఇది చేయండి సార్. సో మనకు దీంట్లో తోట చూస్తుంటే చాలా గ్రీనిష్గా ఉంది. మనకు ఒక మొక్క కూడా చనిపోయినది కనిప కనబడట్లేదు. మనకు ఇది విల్టి సమస్య అని వచ్చిందండి.
ఇల్లు కదా, చనిపోవడం అనేది రాలేదు,
చనిపోవడం, మొక్కలు చనిపోవడం, మనకు వర్షం పడ్డప్పుడు మొక్కలు వడలిపోయి చనిపోతూ ఉంటాయి. అది ఆ విధంగా ఏమైనా కనిపించిందా?
రాలే రాలే రాలేదు.
రాలేదు. వైరస్ సమస్య ఎక్కడ వచ్చి మనకు స్టార్టింగ్లో ఏంటంటే వైరస్ వచ్చి బొబ్బ వైరస్ వచ్చింది వచ్చింది
వైరస్ వచ్చింది వచ్చింది బొబ్బ వైరస్ దీనికి రాలే అంతగా. కాకపోతే దీంట్లో కొన్ని చావు చెట్లు మనం వేసినాం కదా, ఇది ఇదే సీడ్ కానీ కొంచెం తక్కువ తక్కువలో ఉంది.
తక్కువ అంటే వైరస్ వచ్చింది కానీ
సాయితేజ అనే సీడు వేసుకున్నాం, అది వేరే
సో వైరస్ వచ్చినా కానీ మనకు స్ప్రే చేసిన తర్వాత అది బాగా వచ్చేసింది, నీట్గా వచ్చేసింది, ప్రాబ్లం రాలేదు.
బాగా వచ్చేసింది. మళ్ళీ ఇది మొన్న ఈ నల్లికి ఒక పది క్వింటాలు రాలిపోయినాయి కింద, మొత్తం ఫ్లవరింగ్ మొత్తం అవి మొగ్గి మాడి రాలిపోయినాయి.
రాలిపోయింది.
ఆ టైంలో నా దగ్గర డబ్బులు కూడా లేవు, అయినా కానీ మళ్ళీ ఒక ముప్పై వేలు తెచ్చి కొట్టినాయి.
అంటే మనము స్ప్రే చేసినప్పుడు మనం ఏదైతే మనం వైరస్ కానివ్వండి, తెగులు కానీ ఏదైతే ఉందో వాటిని కవర్ అయిపోతుంది మళ్ళీ, అంటే వైరస్ని తట్టుకుంటుంది ఈ సీడ్.
వాటిని కవర్ కవర్ అయిపోతుంది, తట్టుకుంటుంది.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీరు ఎన్ని కట్టలు మందు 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 బస్తాలు వేశారు?
పన్నెండు పన్నెండు నాలుగు పాటలు వేసి పాటకు మూడు కట్టలు,
పన్నెండు వేశారు. ఎన్ని పాటలు చేశారు? నాలుగు పాటలు చేశారు. పాటకి పాటలు మూడు కట్టలు వేశారు. ఏమేమి వేశారు?
ట్వంటీ ఎయిట్ మూడు పదిహేడు దాంట్లో యూరియా స్టార్టింగ్ ఫస్ట్ పార్ట్కి ఎనుగు మార్గు ఒకటి, ట్వంటీ ఎయిట్ ఒకటి, యూరియా కట్ట ఒకటి.
యూరియా.
మళ్ళా రెండో పార్టుకు మూడు పదిహేడు ట్వంటీ ఎయిట్ యూరియా కట్ట ఒకటి.
మీరు దీంట్లో మిర్చి సాగు ఈ సంవత్సరం చేశారా, గత సంవత్సరం కూడా చేశారా?
పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను నేను.
పది సంవత్సరాలు దీంట్లోనే చేస్తారు. మీరు పశువుల ఎరువు వాడతారా?
పశువుల ఎరువు వాడతాం మనం, ఆవు పేడ పెంట వేసిన దీంట్లో మూడు ట్రిప్పులు వేసిన ఎకరన్నరకి.
ఆవు పేడ వేసుకుంటారు కదా, పెంట వేస్తేనే మనకు మూడు ట్రిప్పులు వేశారు, అదే బలము.
బలం
మనము ఫెర్టిలైజర్ ఎంత మోతాదులో తగ్గిస్తే అంత మంచిది మనకు.
మంచిది,
పశువుల ఎరువు కానీ, అదే ఆవు పేడ కానీ, గొర్రె ఎరువు కానీ ఇలాంటి వేసుకుంటే మనకు మనకు భూమిలో కర్బన శాతం అనేది పెరుగుతుంది. మనకు ఫెర్టిలైజర్ ఎక్కువ వాడడం ద్వారా ఏంటంటే మనకు భూమిలో ఉన్నటువంటి జీవం చనిపోవడం జరుగుతుంది. మనకు మొక్కకి ఏదైతే మిత్ర కీటకాలు అయితే ఉన్నాయో అవి చనిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు విల్ట్ సమస్య అయితే రావడం జరుగుతుంది. సో ఆ విధంగా రాకుండా మనకు ఈ పశువుల ఎరువు ఎక్కువగా వాడితే మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. సో ఫెర్టిలైజర్ ఎంత మోతాదులో తగ్గిస్తే అంత మంచిది.
మంచిది. కానీ ఫెర్టిలైజర్ షాపుకి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని మందులు వాళ్ళు ఇస్తారు, మనం క్వాలిటీ మందులు తెచ్చుకోవాలి.
ఇస్తారు, తెచ్చుకోవాలి. వాళ్ళు చెప్పింది కాకుండా మనం మనము
మనం మనం మన రైతులకు మన రైతు పద్ధతిలో వేరే వాళ్ళకి అడిగి అయినా తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. కానీ వాళ్ళు ఏంటంటే ఏది పడితే అది ఇచ్చేస్తున్నారు మనకు.
ఇప్పుడు కాపుకు ఇయ్యమంటే ఎనిమిది వందలది బయో కంపెనీ డబ్బా ఇది కాపు వస్తుంది బాగా అని ఇస్తారు నాకు.
అవునా?
నాకు నాకు తెలుసు కాబట్టి ఇది పక్కన పెట్టండి అని డెలిగేటు, గ్రాషియా, ఈ ట్రైజరు అవి తెచ్చి కొట్టుకున్నా.
అవును. మనకు మంచి గ్రోతింగ్ టైంలో ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటే మనకు కాపు అనేది సెట్ అవుతుంది, కాపాడుతుంది.
కాపు అంతే. ఇవి ఎనిమిది వందల రూపాయలు సూపీరియర్ కంపెనీ, వేరే వేరే కంపెనీ సహారా కంపెనీ ఎనిమిది రూపాయలు ఎనిమిది వందల రూపాయల కాపు ఏమైనా ఎక్కడైనా కాస్తుందా? అది బయో బయోసీడు ఓ తోటకు ఆగం చేస్తుంది, రైతులకు నాశనం చేస్తుంది,
బయో మందు మనం మంచి మందులు స్ప్రే చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నప్పుడే మనకు కాపు అనేది సెట్ అవుతుంది, మనకు గ్రోతింగ్ మంచిగా వస్తుంది, మనకు వైరస్ అనేది రాకుండా ఉంటుంది కాబట్టి.
రాకుండా ఉంటుంది.
సో మీరు ఏమేమి స్ప్రే చేశారు? ఒక రెండు మూడు కాంబినేషన్లు చెప్పండి మీరు స్ప్రే చేసిన మందులు.
నాటియో నాటియో పోలీసు, గెలీలియో, కోరాజిను, డెలిగేటు, గ్రాషియా, హనాబి,
నాటివ్ చేశారు స్టార్టింగ్లో, పోలీస్ చేశారు, గెల్లిలేస్ చేశారు, కొరాజెన్, డెలిగేట్, గ్రాసియా, అనాబి, ఎలక్ట్రో చేశారా, సీజ్మెంట్ చేశారు.
ఎలక్ట్రోసిజ్మెంట్, హైనెస్,
కో చెప్పారు కదా మనకు మంచి మంచి క్యాబ్రియో ట్యాబ్ తెగుళ్ళ మనకు మెయిన్గా ఏంటంటే తెగులు మనకు ఫంగిసైడ్ అయితే ఎవ్రీ టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి ఇస్తూ ఉండాలండి, అప్పుడే మొక్క హెల్తీగా ఉంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి. క్యాబ్రెట్ యాప్, క్యాబ్రెట్ యాప్, పెగాసస్.
ఇప్పుడు రైతు పాటించిన విధానం ఏంటంటే మనకు వీక్లీ మొక్కకి ఆహారం ఇస్తుండు, పోషకాలు ఇస్తుండు, న్యూట్రియంట్స్. ఎవ్ వీక్లీ వీక్లీ మనము న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలి. అదేవిధంగా పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మనకు ఫంగిసైడ్ తప్పకుండా ఇవ్వాలి. ఎప్పటికీ వైరస్ సమ వైరస్ వస్తుంది, దోమ ఉందని పురుగు ఉందని వాటికి సంబంధించి స్ప్రే చేసుకుంటూ పోవడం కాదు. మనము మధ్య మధ్యలో మొక్కకి ఆహారం ఇవ్వాలి, అదేవిధంగా న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ ఇవ్వాలి, మనకు ఫంగిసైడ్ ఇవ్వాలి. అవి మెయిన్ అండి మనకు. సో
మనకు చిన్న రైతులు పొరపాటు పడేది ఎక్కడంటే పురుగుల దగ్గర. పురుగు మందులు కొట్టమంటే వాళ్ళు బయోలు ఇస్తున్నారు, వీళ్ళు ఆగమైపోతున్నారు రైతులు.
బయోలు ఇస్తారు.
చాలా చాలా రైతులు ఆగమైపోయేది పురుగుల మందుల దగ్గర.
అంటే పురుగు
బయో వాళ్ళు ఎగురు తీస్తురు, దానికి పురుగులు చచ్చిపోతున్నాయి కానీ తోట బొబ్బకు వస్తున్నాయి బయో మందుల వల్ల.
తోట బొబ్బకు వస్తుంది బయో మందులు. అంటే మనకు ఆ మందులు స్ప్రే చేయడం ద్వారా మనకు స్ప్రే చేసిన తర్వాత రెండు రోజులు బాగానే కనబడుతుంది, కానీ తర్వాత మళ్ళీ
బాగానే కనపడుతుంది. ఇప్పుడు కొట్టిన వెంటనే మూడు రోజులు మన బొబ్బ కనపడదు. పది పదిహేను రోజుల తర్వాత బొబ్బ అనేది అది ఎగురుతనం ఎక్కువ వచ్చే ఎరకు మనకు బొబ్బతనం అనేది కనబడుతుంది.
వస్తుంది, బొబ్బతనం వస్తుంది మనకు.
ఫస్ట్ స్టార్టింగ్లో కొట్టేటప్పుడు నీట్గా కనబడుతుంది నాలుగు ఐదు రోజులు. పది రోజులు వచ్చిందంటే కదా మొత్తం బొబ్బే.
అంటే బయో మందులు యూజ్ చేయకూడదు, కంపెనీ మందులు కంపెనీ మందులు యూజ్ చేయాలి.
యూజ్ చేయకూడదు రైతులు.
ఇంకోటి ఏంటంటే పశువుల
తెలియకపోతే రైతులు తెలుసుకోవాలి, అడగాలి. అడిగితే కొట్టరు వాళ్ళు.
అవును
ఏది కొట్టాలి అనేది తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పశువుల ఎరువు అనేది యూజ్ చేయాలి ప్రతి ఒక్క రైతులు, అది మెయిన్. మనకు కనుక్కొచ్చి మరీ వేసారు, పెంట వేసారు, అందుకే తోట ఇంత బాగా వచ్చిందండి.
మూడు ట్రిప్పులు నేను కొనుక్కొచ్చి మరీ వేసిన దీంట్లో పెంట అది.
మనకు మనకు భూమిలో ఈ పశువుల ఎరువు కనుక ఎక్కువ వాడితే భూమికి బలం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మనం పైన అడుగు అడుగు మందు కూడా చల్లుకోవాలి. సో ఆ విధంగా చల్లుకుంటే మనకు విల్ట్ ప్రాబ్లం అనేది రాదు.
అందులో ఒకటి మనం ఈ ఈ పాటు చేసేటప్పుడు మనం మందులు వేస్తాం కదా, ఎరువు ఈ అదే ఫెర్టిలైజర్ మందు, దుక్కి మందు కట్టలు, అవి దుక్కి మందు కట్టలు ఎక్కువ వేయడం వలన చచ్చిపోతాయని అంటారు.
ఫెర్టిలైజరు
కానీ చావు అది బల బలానికి శక్తికి, మన భూమిలో శక్తి ఉంటేనే కాయలు కాస్తుంది.
బలానికి, శక్తికి. అవును
శక్తి లేకపోతే కాయలు కాయవు, సచ్చుడు అనేది వస్తుంది. మనం కూడా అంతే, అన్నం తింటేనే ఒక్క మాట్లాడగలుగుతాం, అన్నం లేకపోతే మాట్లాడలేము.
అవును
శక్తి మనకు అది ఉండాలి, మన లో మందు అనేది పడాలి.
అవును అంటే పడాలి.
ఎకరానికి మూడు కట్టలు ఖచ్చితంగా పడాలి పాటుకు వచ్చేసి.
మీరు అంటే మీరు చెప్పింది కరెక్టే, కానీ మనము పశువుల ఎరువు వాడకుండా ఓన్లీ ఎరువు కట్టలు వాడితే మాత్రము ప్రాబ్లం అవుతుంది, విల్ట్ సమస్య తప్పకుండా వస్తుంది.
పశువుల ఎరువులు వాడాలి,
తప్పకుండా వాడాలి. వాడితే మనకు మనము పశువుల ఎరువుకి మనం వాడే ఫెర్టిలైజర్కి కాంబినేషన్ కలిగితే కలిస్తేనే మనకు దిగుబడి అనేది ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ సీడ్ వచ్చేసి మీకు ఎట్లా అనిపి మీరు మీ మాటలో చెప్పండి, ఈ సీడ్ రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
రైతులు ఇలాంటి సీడ్స్ వేసుకుంటేనే కదా రైతులు ఈ పురుగుల మందు తాగడం తక్కువ అనేది.
అవును
మనం ఈ జనాలు సమాజం కాదు బాగుండేది, రైతులు బాగుండాలి.
అవును. సో మంచి సమాచారం అయితే ఇచ్చారు విజయ్ విజయ్ గారు కదా విజయ్ గారు. సో ప్రతి ఒక్క రైతులు ఈ Elite సీడ్స్ వారిది శాంతి త్రిపుల్ నైన్ అనే సీడ్ అయితే ఎంచుకోండి.
ఎంచుకోండి.
Elite సీడ్స్ వారిది శాంతి త్రిపుల్ నైన్ మనకు చాలా బాగుందండి తోట. మీరు ఆల్రెడీ చూశారు కదా, లైవ్ చూసాం మనము. అంటే మీరు కూడా లైవ్లో పార్టిసిపేట్ అయ్యారు, లైవ్ కూడా చూశారు. చాలా నీట్గా ఉంది. మనకు వైరస్ అనేది లేదు, తెగుల సమస్య ఎటువంటి లేదు. కాయ సైజ్ బాగుంది, కలరింగ్ ఉంది, దగ్గర దగ్గర కనుపులతో చాలా ఎక్సలెంట్గా అనిపించింది మనకు.
మచ్చ అనేది లేదు, మచ్చ అనేది లేదు.
దాదాపు ఇప్పుడు ఈ మిరప తోటలో ఇప్పుడు ఎంత వరకు దిగుబడి అయితే చెప్పండి?
యాభై అయితే
యాభై క్వింటాల్, ఎకరంన్నరకి యాభై క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. చాలా బాగుంది తోట, మీరు కూడా చూశారు లైవ్లో. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ మిరప తోట సాగు గురించి ప్రతి సమాచారం అయితే రైతు గురించి ఆ, రైతును అడిగి తెలుసుకున్నాము. ప్రతి ఒక్క రైతులు ఈ సంవత్సరం అయితే చాలా వరకు తోటలు పోయినాయి. సో నెక్స్ట్ ఇయర్ మనకు మంచి సీడ్ ఎంచుకొని ప్రతి ఒక్క రైతులు Elite సీడ్స్ వారిది చాలా మంచి సీడ్ అండి శాంతి త్రిబుల్ నైన్. ప్రతి ఒక్క రైతులు ఈ సీడ్ అయితే ఎంచుకోండి తప్పకుండా. ఈ సంవత్సరం ఆ, ఏదే నష్టపోయిన రైతులు నెక్స్ట్ ఇయర్ మంచి దిగుబడి సాధించాలని ప్రతి ఒక్క రైతులు అయితే కోరుకుంటున్నాను. Thank you అండి.